హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో మీకు తెలిసిపోయి ఉంటుంది. నేనేంటంటే నా చేతులతో బర్డ్ ఫీడర్ అనేది చేయబోతున్నా తయారు చేయబోతున్నాను అనమాట. ఎందుకంటే మా విండో మా విండో దగ్గరికి ప్రతిరోజు ప్రతిరోజు ఒక ఒక పెట్ట అయితే వచ్చి అరుస్తూ ఉంటుంది. రోజులో కనీసం ఒక ఐదు సార్లు కానీ లేకపోతే నాలుగు సార్లు కానీ వచ్చి అరుస్తూ ఉంటుంది. పోనీ నేను మళ్ళీ దగ్గరికి వెళ్దామని ట్రై చేస్తే అది తుర్రని ఎగిరిపోతుంది అనమాట. అది రీసెంట్గా కాదు కానీ మేము ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి, అంటే మేము జాయిన్ అయ్యి కూడా సంవత్సరం పైన అయిపోతుంది. సంవత్సరం పైన రోజుల నుంచి అది ఆ విండో దగ్గరకు వచ్చి అరుస్తూ ఉంటుంది. మా విండో దగ్గరికే కాదు, మిగతా వాళ్ళ విండోస్ దగ్గరకు కూడా వెళ్ళి అరుస్తూ అంటే వేరే పిట్టలు వెళ్ళి అరుస్తూ ఉన్నాయి, నేను గమనించాను. అయితే ఈ పిట్ట పర్టికులర్గా మా విండో దగ్గరికి వచ్చి అరుస్తుంది అనమాట. అందుకని నాకు ఒక ఐడియా వచ్చింది, నేనే ఎందుకు దానికి ఒక ఫీడర్ ప్రిపేర్ చేయకూడదు అని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా మా ఇంటి దగ్గర ఉన్న అదే మా ఇంట్లో ఉన్న పనికిరాని అట్ట ముక్కలన్నీ తీసుకొని నా ఓన్ మైండ్ ఉపయోగించి దానికి ఒక ఇల్లు లాంటిది ఫీడర్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. అయితే నేను ఇంకొక పని కూడా చేయొచ్చు, ఆన్లైన్ ఓపెన్ చేసుకొని అమెజాన్లోకి వెళ్ళిపోయి బర్డ్ ఫీడర్ అనేది ఒకటి ఆర్డర్ చేసి పెట్టేసేయచ్చు. కానీ ఎందుకో నాకు అది అంత నచ్చలేదు. ప్లస్ ఒకవేళ ది నేను చేసిన దానికి పిట్టలు అయితే వచ్చి ఇక్కడ ఉండడం స్టార్ట్ చేశాయి అనుకోండి, నేను ఖచ్చితంగా అమెజాన్లో ఆర్డర్ పెడతాను. ఎందుకంటే అది బట్ గట్టిగా ఉంటుంది కదా, ఇది కొంచెం టెంపరీ అనమాట. కొంచెం వర్షం పడినా లేకపోతే ఎక్కువ గాలి వచ్చినా ఇది ఇదైపోతుంది కదా, అందుకని. బట్ ఎందుకో నా చేతులతో చేసి పెట్టాలనిపించింది, ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను.
అయితే ఇలాంటిది ఇంతకు ముందు చేసి ఆల్రెడీ పెట్టినాను. అంటే ఇలా కాదు కానీ జస్ట్ ఒక ప్లాస్టిక్ టబ్ తీసుకొని అందులో వా కొంచెం వాటరు, ఇంకొక టబ్ తీసుకొని అందులో కొంచెం పప్పులు గిప్పులు అంతా వేసి పెట్టినాను. అస్సలు అంటే అస్సలు రాలేదు. నాకు తెలిసి అది భయపడినట్టుంది, నా కోసం ఏదో బోన్ ఏదో చేసినారు వీళ్ళు అని చెప్పేసి, అందుకని రాలేదు. ఇంకా దాన్ని తీసేసిన తర్వాత నుంచి మళ్ళీ రావడం స్టార్ట్ చేసింది అనమాట. అందుకని ఈసారి ఏం చేస్తున్నానంటే పక్కా గూడులాగా కనిపించే విధంగా దాన్ని అయితే తయారు చేస్తున్నాను. ఇది చేయడానికి కొంచెం టైం బాగానే పట్టింది, బట్ ఎందుకో నాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. అవుట్పుట్ అయితే అదిగోండి అలా వచ్చిందనమాట. దాని మీద ఏదన్నా గ్రీనరీ ఏమన్నా చేద్దామని చెప్పేసి ఆ పక్కన ఉన్న ఆకులు, ఆ బెడ్ మీద కనిపిస్తున్నాయి కదా ఆకులు, అవన్నీ పెట్టినాను. నాకు ఎందుకో మొరటగా అనిపించింది, నచ్చలేదు. ఎందుకో సింపుల్గా ఉండాలనిపించింది. అదిగోండి లోపల నుంచి ఏదో ప్లాస్టిక్ ఆకులు లాంటివి అలా పెట్టినాను. ఎందుకంటే బర్డ్కి చూడంగానే దా ఓకే ఇది కూడా చెట్టు లాంటిదే అన్నట్టు ఫీల్ రావాలని చెప్పేసి చేసినాను అనమాట. నేను చూడండి ఎన్ని సాహసాలు చేస్తున్నాను దానికోసము. అయితే నాకైతే అవుట్పుట్ అయితే చాలా బాగా నచ్చింది, ఎందుకు న్యాచురల్గా అనిపించింది.
మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పే ఉంటున్న ఉంటాను, మా ఇంటి వెనకాల ఒక పెద్ద వేప చెట్టు ఉందని. ఆ చెట్టు నిండా పిట్టలే, ఆ చెట్టు నిండా పక్షులే. ఎప్పుడు చూడండి ఆ ఆ వాయిస్ వినిపిస్తూనే ఉంటుంది. సో will see వస్తుందో రాదో.
పప్పులేద్దామా? ఈ పప్పులేద్దామా?
బాగుందా? పిట్టకి పువ్వు పువ్వు అంటే కూడా ఇష్టము, అందుకే చూద్దాం వస్తుందో రాదో. అయితే ఎగ్జైటెడ్గా ఉంది పిట్ట ఎప్పుడెప్పుడు వస్తుందా, దాని మీద వాలద్దా అని చెప్పేసి. అయితే పిట్ట వచ్చిందా రాలేదా అని చెప్పేసి నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను చేసిన బర్డ్ ఫీడర్ అయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వేరే వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.